ఏడవ తారీఖున మైనర్ బాలిక వాసంత్ అనే అమ్మాయి నందికొట్కూరు నియోజకవర్గం ముచ్చుమర్రి గ్రామంలో ఆడుకోవడానికి వెళ్ళిన సందర్భంలో ముగ్గురు మైనర్ బాలురు అమ్మాయినికి మాయమాటలు చెప్పి బయటకు తీసుకుని వెళ్ళి గ్యాంగ్ రేప్ చేసి చంపి మరి ఇప్పటికి కూడా డ్రామాలు ఆడుతున్నారు.
డాబా యజమాని.
ఇంతవరకు కూడా పాప ఆచూకీ ఈ ప్రభుత్వం కనుక్కుండా లేకుండా పోయింది. కాకపోతే నిన్న ఒక సంఘటన జరిగినట్టుగా ముచ్చుమర్రిలో జరిగినట్టుగా ప్రచారం జరుగుతూ ఉంది. ఆ కుటుంబాలకు సంబంధించినటువంటి ఎవరైతే గ్యాంగ్ రేప్ చేశారో ఆ ముద్దాయిలకు సంబంధించినటువంటి బంధువు ఒకరు అనుమానాస్పదంగా చనిపోయారని చెప్పి ఇవాళ కొన్ని సంఘాలు కావచ్చు, కొన్ని పార్టీలు కావచ్చు, ఆ వ్యక్తి పైన ఆ వ్యక్తి చనిపోవడానికి కార కారణాలు కనుక్కోమని చెప్పి సిఐడి ఎంక్వైరీ చెప్పి చేయమని చెప్పి అడుగుతా ఉన్నారు. కానీ ఎవరైతే అడుగుతున్నారో ఆ సంఘాలు కావచ్చు, ఆ పార్టీలకు కానీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, పదహైదు రోజులు కావస్తున్న ఒక పేద మైనర్ బాలిక చనిపోతే స్పందించినటువంటి పార్టీలు కావచ్చు, లేకపోతే సంఘాలు కావచ్చు, ఇవాళ అనుమానాస్పదంగా చనిపోయినటువంటి ఒక వ్యక్తి పైన అంత ప్రచారం చేస్తా ఉన్నారు. పేదలంటే అంత చిన్న చూపా మీకు అని చెప్పి ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నా. మీకు నిజంగా మీకు నిజంగా పాప మీద ప్రేమే ఉంటే అదే మీ కుటుంబంలో చనిపోయి ఉంటే మీరు ఈ విధంగా స్పందించేవారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
డాబా యజమాని.
వాసంతి ఆచూకీ పదహైదు రోజులైనా కనుక్కోలేకపోతే ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సినటువంటి ప్రజా సంఘాలు, ప్రజా పార్టీలు అని చెప్పుకున్నటువంటి బూర్జువా పార్టీలు ఇవాళ ఒక వ్యక్తి చనిపోతే అంతగా చెప్పడం చాలా దురదృష్టకరం. మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, కేవలం ఒక పది లక్షలు ఇచ్చి ఈ కేసును మాఫీ చేసేందుకు ప్రయత్నం చేస్తే మరి భవిష్యత్తులో వాల్మీకిలోంచి తీవ్ర ప్రతిఘటన ఎదుర్కోవాల్సి వచ్చి వస్తుందని చెప్పి తీవ్రంగా హెచ్చరిక చేస్తున్నాం. రాబో కాలంలో ఇంకా భారీ ఎత్తున పాప ఆచూకీ కనుక్కోలేకపోతే భారీ ఎత్తున రాయలసీమ ఉద్యమంలో, రాయలసీమలో కూడా భారీ ఎత్తున ఉద్యమం చేయడానికి మేము సన్నద్ధం అవుతా ఉన్నాం. అవసరమైతే రాయలసీమ బంద్ కూడా పిలిపించి సక్సెస్ చేయాలని చెప్పి మేము నిర్ణయం తీసుకోవాలని నిర్ణయించుకోబోతున్నాం. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం వాసంతి ఎక్కడ ఉన్నా ఆమె ఆచూకీని కనుక్కొని ఆ కుటుంబానికి అప్పచెప్పాలి. ఈ ప్రజల సమక్షంలో ముద్దాయిలకు ఇంకా బహిరంగ శిక్ష వేస్తే భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉంటాయి. గతంలో జరిగాయి, కానీ ఇదే రిపీట్ అయితా పోతా ఉంటే ఆడపిల్లలకు రక్షణ లేకుండా పోతుంది. కేవలం ఆడపిల్లలు కనాలంటేనే భయపడే పరిస్థితి ఇవాళ ఈ రాష్ట్రంలో దాపురించింది. దయచేసి ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మహర్షి వాల్మీకి రిజర్వేషన్ ప్రజా సమితి రాష్ట్ర అధ్యక్షుడు కొండన్నగా డిమాండ్ చేస్తా ఉన్నా.